ఈ మధ్య కాలంలో team India head coach Gautam Gambhir తుది జట్టు కూర్పుకు సంబంధించి విమర్శలు ఎదుర్కొంటున్నాడు. మ్యాచ్ విన్నర్లను పక్కన పెడుతుండడమే ఈ విమర్శలకు కారణం. తాజాగా ఈ విమర్శలకు కౌంటర్ ఇచ్చాడు. పదిహేను మంది అత్యుత్తమ ప్లేయర్స్ నుంచి ఫైనల్ లెవెన్ను సెలెక్ట్ చేయడం అంత ఈజీ కాదు అన్నాడు. బయట ఉన్న వాళ్ళు మాట్లాడడం సులభమేనని, తుది జట్టు కూర్పు ఎప్పుడూ కష్టమేనని చెప్పాడు. ఇదిలా ఉంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ కు సమయం దగ్గర పడుతూ ఉండడంతో టీమ్ ప్లాన్స్ గురించి మాట్లాడాడు. తాజాగా ఆస్ట్రేలియాపై సిరీస్ విజయంతో మరోసారి ఈ ఫార్మాట్లో తన ఆధిపత్యం నిరూపించుకుంది. ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్ కు సమయం దగ్గర పడుతోంది. వచ్చేడాది భారత్ శ్రీలంక వేదికలుగా జరగనున్న ఈ మెగా టోర్నీకి కేవలం మూడు నెలలే మిగిలింది. అయితే అప్పటికి పదిహేను మంది స్క్వాడ్లో ఎవరు చోటు దక్కించుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. అలాగే కొన్ని సమస్యలకు ఇంకా పరిష్కారం కూడా దొరకలేదు. తాజాగా ఇదే విషయాన్ని team India head coach Gautam Gambhir కూడా అంగీకరించాడు. కొన్ని లక్ష్యాలను ఇంకా పూర్తిగా అందుకోలేడని చెప్పాడు. ఈ సందర్భంగా గంభీర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఫిట్నెస్ విషయంలో రాజీ పడేది లేదని, మెగా టోర్నీకి ప్రతి ప్లేయర్ వంద శాతం ఫిట్గా ఉండాల్సిందే అని క్లారిటీ ఇచ్చేశాడు. ఫిట్గా ఉంటేనే జట్టులో ప్లేస్ ఉంటుంది అన్న విషయాన్ని తేల్చి చెప్పేశాడు. ఈ మధ్య కాలంలో భారత క్రికెటర్లకు వరుస గాయాలు, ఫిట్నెస్ సమస్యలు వెంటాడుతున్నాయి. అందుకే దీనిపై గంభీర్ ఆటగాళ్లకు ఒక విధంగా వార్నింగ్ ఇచ్చాడు. ఫామ్ తో పాటు ఫిట్నెస్ ఉంటేనే జట్టు ఎంపికలో పరిగణలోకి తీసుకుంటామని చెప్పాడు. ఇదిలా ఉంటే మెగా టోర్నీలో మరోసారి టైటిల్ నిలబెట్టుకోవాలి అనుకుంటున్న భారత్కు కొన్ని సమస్యలు ఇంకా వెంటాడుతున్నాయి. ముఖ్యంగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పేలవ ఫామ్ ఆందోళన కలిగిస్తోంది. సిరీస్లు గెలుస్తున్నంత కాలం అతని ఫామ్ గురించి ఎవరూ పట్టించుకోరు అన్న విషయం అందరికీ తెలుసు. కానీ ప్రపంచ కప్ లాంటి టోర్నీకి ముందు భారత కెప్టెన్ ఖచ్చితంగా ఫామ్ అందుకోవాల్సిందే. భారత టీ ట్వంటీ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టిన తర్వాత సూర్యకుమార్ చెప్పుకోదగిన ఇన్నింగ్స్ ఒక్కటి ఆడలేదు. ఇటీవల ఆస్ట్రేలియా సిరీస్లోనూ ఇదే పరిస్థితి. దీంతో స్కై ఫామ్ అందుకునేందుకు ఇంకా రెండు సిరీస్లు మాత్రమే మిగిలున్నాయి. మరోవైపు వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా ఇదే పరిస్థితి. ఓపెనర్ గా అభిషేక్ శర్మతో కలిసి ఇన్నింగ్స్ ఆరంభిస్తున్న గిల్ షార్ట్ ఫార్మాట్ లో ఫెయిల్ అవుతున్నాడు. ఐపీఎల్ ప్రతి సీజన్లోనూ దుమ్ము రేపుతున్న ప్రిన్స్ అంతర్జాతీయ టీ ట్వంటీలో మాత్రం మెరుపులు మెరిపించలేకపోతున్నాడు. ఇటీవల ఆసీస్ పై నాలుగో టీ ట్వంటీలో నలభై ఆరు రన్స్ చేసినా నిదానంగా ఆడడంపై విమర్శలొచ్చాయి. దీంతో గిల్ ఫామ్ కూడా కోచ్ గంభీర్ కు టెన్షన్ గా మారింది.